తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు వెరసి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతే ఈ క్రోధినామ సంవత్సరం రాజు, రారాజుగా ఉన్నాడు. మరి ఆయన ఏమిటో ఈ సంవత్సరం అంతా కూడా ప్రారంభం నుంచి కేవలం కొద్ది నెలలు అనుకూలంగా ఉంటాడు, కొద్ది నెలలు ప్రతికూలతలు ఇస్తుంటాడు. సరే, ఏది ఏమైనప్పటికీ ముందు మనం రాశి ఫలితాల్లోకి వెళ్దాం. మరి వృశ్చిక రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా పర్సంటేజ్ ఆఫ్ బెనిఫిట్స్ చూస్తే మాత్రం వారికి 41% అనుకూలం ఉంది. మీ రాశి అధిపతి రాజు అయినప్పటికీ, రారాజు అయినప్పటికీ మీకు మాత్రం 45 కంటే నేను ఎక్కువ ఇవ్వలేనండి, నా వల్ల కాదండి, అంతే, దీని 41తోనే సరిపెట్టుకోండి అంటాడు. కనుక 41% అనుకూలం అంటే ప్రతికూలం ఎంత ఉన్నట్టు? 59% ప్రతికూలం ఉన్నట్టు. ఇంతకీ ఆ 59% మైనస్ ఎక్కడ ఉందంటే మూడే మూడు పాయింట్లు ఉంది. అది కూడా 3 నెలలే. ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15. ఇంతకీ ఆ 3 పాయింట్స్ ఏమిటంటే, మీరు ఎవరికన్నా బాకీ ఉన్నారా అక్కడ జాగ్రత్త తీసుకోవాలి, రుణభారం. 2, శత్రువులు ఉన్నారా జాగ్రత్తలు తీసుకోవాలి, శత్రుభారం. ఇంకేమైనా సమస్య ఉందా, అనారోగ్యం, అనారోగ్యభారం. రుణభారం, రోగభారం, శత్రుభారం, ఈ విషయాల మీద కొంత అనుకూలత తక్కువగా ఉంటాయి. ఇది మొదటి మైనస్ పాయింట్. రెండవ మైనస్ పాయింట్ ఏమిటంటే అడ్మినిస్ట్రేషన్. ఈరోజు ఇది చేయాలనుకుంటారా, చేయలేరు, వాయిదా పడిపోతుంది. 6 9 అయినా, 9 6 అయినా, 3 6 అయినా, 6 3 అయినా, 3 6 కాదు, 6 3 కాదు, 9 6 కాదు, 6 9 కాదు, కేవలం అనుకుంటారు. ఏది ఏమైనా ఈ సూర్యుడు అటు పొడిచినా అంటారు. సూర్యుడు తూర్పున పొడుస్తాడు, పశ్చిమాన్ని అస్తమిస్తాడు. మీరు మాత్రం అనుకున్నది అనుకున్నట్టుగా చేయలేకపోతారు. లైఫ్ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడో పొరపాటు వచ్చేస్తుంది. ఇది మొదటి. రెండవ మైనస్ పాయింట్. మూడవ మైనస్ పాయింట్ ఏంటంటే ఖర్చు. ఫలానా దానికి ఇంత ఖర్చు అవుతుంది అనుకుంటారు, ఎస్టిమేషన్, మీ ఎస్టిమేషన్ రాంగ్ అయిపోతుంది. ఒక వివాహం చేయాలనుకుంటారు, లేదా ఫంక్షన్ చేయాలనుకుంటారు, లేదా ఏదో కార్యక్రమం చేయాలనుకుంటారు. ఆ కార్యక్రమం అనుకున్న దానికంటే ఇబ్బడి ముబ్బడిగా అయిపో సూచనలు ఉన్నాయి. కనుక మీరు కార్యక్రమం చేసే ముందు మీ దగ్గర డబ్బు ఎంత ఉంది, అప్పు ఎంత పుడుతుంది, అది ముందు గుర్తుపెట్టుకోవాలా. హడావుడిగా మీరు కార్యక్రమం చేసి వాడెవడు ఇస్తానన్నాడులే ఆ టైంకి అనుకుంటే కుదరదు. ఆ టైంకి అతను చేతులు ఎత్తాడనుకో, ఇక్కడ పని గోవింద. కనుక ఖర్చు భారం పెరుగుతుంది. ఈ మూడే మైనస్ పాయింట్. ఇక ప్లస్లు అంటారా, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇన్నున్నా కూడా శరీరం ప్రశాంతంగా ఉంటుంది, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, దాంపత్య జీవితం, సంతానస్థానం, మెరుగైన స్థితిగతులు, వివాహం కానటువంటి తీపి తీపి వార్తలు, ఉద్యోగం రాని వారికి కొంచెం ఉద్యోగం వచ్చే సూచనలు, వ్యాపారం మూలపడిన వారికి వ్యాపారం అనుకూలంగా ఉండే అవకాశాలు, దీంతోపాటు కొంత స్నేహితంగా ఉంటూ కలిసిమెలిసి సాగిపోదామనుకున్న వారికి అనుకూలతలు, దాంపత్య జీవితంలో అంతకుముందు ఏదో భేదాభిప్రాయాలు ఉండి వెళ్దామా ఉందామా ఊడిపోదామా ఇట్లా అనుకునే వారికి కొంత పాజిటివ్గా కూడా అనుకూలతలు వస్తుంటాయి. పైగా ప్రస్తుతం వీరికి అర్ధాష్టమ శని జరుగుతున్నది. ఈ అర్ధాష్టమ శని 2025 మార్చి 29వ తేదీతో అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది. ఎనీహౌ ఏదేమైనా మీ రాశి అధిపతి రాజుగారే గనక, కుజుడు గనక మీకు 41% అనుకూలత ఇచ్చినప్పటికీ ఆ 41%తోనే డెవలప్మెంట్స్ అన్నీ సవ్యంగా సాగిపోయేలా మీ ప్రయత్నం చేస్తారు. ఎక్కడా దిగులు చెందకుండా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ మీకు ఎవరన్నా మంచి సలహాలు ఇచ్చేటువంటి వారిని పర్సనల్గా కలిసి వారు ఇచ్చే సలహాన్ని ఆమోదయోగ్యంగా ఉండేలాగా మలుచుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ మధ్యకాలంలో, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం 3 to 4:30, శనివారం రాహుకాలం 9 to 10:30. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల్ వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక 4 నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక 4 నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు 4 నిమిషాల పాటు అలాగే పైకి ఉండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ 1 నుంచి జూలై 7 వరకు మధ్యలో I think 6 శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక 5 మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను. కనుక మంగళవారాలు శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ 1 నుంచి జూలై 7 దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడర్లో నిలబడేదను ఈ కాలు తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి, అప్పుడు హలో అని మాట్లాడద్దు. ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలత కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.